Niharika పూలు కట్టకుండా ఏం చేస్తుందో చూద్దామండి.
అదేంది
ఏం జరుగుతుందో లోపల?
ప్రస్తుతానికి యుద్ధం జరుగుతుంది.
ఓ షిట్. మధ్యాహ్నం వంట వండమంటే ఏదో చేస్తాను ఫ్రెండ్స్. అసలు ఏం చేస్తుందని తనని అడిగి తెలుసుకుందాం.
అదేంటిదో నాకే తెలియట్లే.
నీకే తెలియట్లా అంటే
ఒక క్యారెట్, ఐదు పచ్చిమిర్చి, ఒక ఎర్రగడ్డ, రెండు టమోటా, మొన్న క్యాబేజీ ఆకు మిగిలిచ్చావు కదా, ఆకు కూడా వేసేసాను, బీన్స్కాయలు వేసాను, ఉప్పు వేసాను, కారం వేసాను, గరం మసాలా వేసాను, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసాను.
అంతే, వేసేసి తిప్పేస్తా ఉంది. అట్లా కాడ అటు ఇటు అల్లాడిపోతుంది ఫ్రెండ్స్. మరి ఇప్పుడు ఆ టేస్ట్ ఎవరి మీద ప్రయోగం చేస్తున్నావు తల్లే?
నీ మీద ఇంకెవరు
నా మీదేనా ప్రయోగం?
అంతే. నువ్వు తిన్నాక ఎట్టుందో చెప్తే అప్పుడు నేను తింటా.
ఆ టేస్ట్ ఎలా ఉంది?
మర్చిపోయా, ఇందులో తెల్లబాయలు కూడా వేసా. ఒక నాలుగు తెల్లబాయలు గర్భాలు తీసేసి వేసేసా.
ఆ బెండకాయలు పులుసు పెట్టమన్నాను కదా గుత్తంగా.
నీకు నేనేం చెప్పాను, బెండకాయ పులుసు చేయాలంటే అందులోకి ఎండు చేప కావాలని చెప్పానుగా. ఎండు చేప తేలా ఏం చేయాలి నువ్వు?
ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెండ్స్, తెచ్చారు బెండకాయలు. అసలు ఇల్లు నేను ఊరి దగ్గర నుంచి వచ్చిన కాడి నుంచి బెండకాయలు తింటాను. అసలు నాకేమో బెండకాయ ఫ్రై కానీ లేకపోతే గుత్తంగా తీయంగా అయితే చాలా బాగుంటుంది తిందామని.
పులుసు చేయాలి అంటే చేప కావాలి. కాకపోతే ఇందులో ఎగ్ మిస్ అయింది, ఎగ్ వద్దులే.
వెజిటేబుల్ బిర్యానీ లాంటిది అని అనుకోండి, కానీ కాదు.
ఏంటో
వెజిటేబుల్ బిర్యానీ కూడా అని చెప్పలేము. ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను. ఇంకా అక్కడక్కడ అన్నం ఉన్నట్టుంది కదా. స్మెల్ అయితే చాలా బాగుంది.
పూలు కూడా ఉన్నాయి బాబా, పూలు కట్టాలి. నాకు ఇదే టెన్షన్ అయిపోతుంది. మళ్ళీ బంతి పూలు తెస్తా అన్నాడు ఆయన.
ఇంకా ఎంతసేపు ఉండాలి?
ఇంకేముంది, పల్లెలు కడిగేయటమే.
క్యాబేజీ తేటం కూడా నువ్వు ఎక్కువ తేలేదు, మరీ ఎంత చిన్న గిడ్డ తెస్తే దాంట్లో సగం వేస్తే నేను మొత్తం వేసేసామంటే ఇప్పుడు ఆ సగం నేనేం చేయాలా, వేస్ట్ అయిపోద్ది. అందుకని శుభ్రం కడిగేసి అది కూడా వేసేసేసి
నేను ఆ రోజేమో పదిహేను రూపాయలు ఫ్రెండ్స్ నేను తెచ్చింది, అంత పదిహేను రూపాయలు తీసుకున్నామే. ఫుల్గా వేసేద్దాం అనుకున్నా, అంటే బాగుంటుంది కదా తింటే, మంచిదే కదా అది క్యాబేజ్ తింటే, అంతే కదా నలుగురు మీద. తనూజ ఉండి ఎక్కువ వేయద్దు అని చెప్పి అనే లోపల సగం వేసా. ఆ సగం ఎందుకు వేస్ట్గా పోవాలని చెప్పి ఫ్రై చేయమని చెప్పా. కూరగాయల షాప్ కాడికి పోయి చూస్తే క్యాబేజీ లేదు. ఏం చేద్దాం అబ్బా అని అనుకుంటే ఇంక niharika ఏదో వంట చేస్తుంది అనుకున్నా, బెండకాయలు ఉన్నాయి ఇంట్లో, మళ్ళీ ఇదిగో ఈ ఐటెం చేస్తుంది.
కొద్దిసేపు ఆలోచించాను, ఇంకా లాభం లేదని చెప్పి షాప్కి వెళ్ళేసి అల్లం పేస్ట్ ఇంక దంచి దానికి కూడా లేట్ అయిపోద్ది.
అవునవునులే.
అల్లం పేస్ట్ ఒకటి గరం మసాలా తెచ్చేసి దాంట్లో ఆపే వేసా, ఫుల్గా వేయలేదు గరం మసాలా. మసాలా కారం కూడా తగిలిచ్చేసాను. అది ఎట్టుందో ఏమో నిప్పు కూడా చూడలా. నువ్వు చెప్తే అప్పుడు ఉప్పు చూస్తా. ఏ నా సైజ్ చూస్తున్నావు?
అదే లేనిపోని ప్రయోగాలన్నీ నా మీద చేస్తూ ఉంది, కానీ సక్సెస్ అవుతున్నాయి భగవంతుడి దయ వల్ల. ఎక్కడో ఒకటి నా చేతుల మీదుగా పాడవుతున్నాయి, కానీ ఆ niharika చేతుల మీదుగా బాగా చేస్తుంది.
పొగుడుతున్నావు, తిడుతున్నావు ఇప్పుడు.
రెండు మేనేజ్ చేస్తున్నా. కానీ కానీ కబానా
నువ్వు నువ్వు చెవుల్లో కమ్మలు కూడా పెట్టుకోవాలా, ఎందుకు తీసావు?
ఏంది
మళ్ళీ నన్ను తిడతారు నా ఫ్రెండ్స్, తప్పు నీదే.
లేదు ఫ్రెండ్స్, ఇప్పుడే స్నానం చేసింది తను. తను స్నానం చేసి ఒక దేవుడు పెట్టేసిన తర్వాత పూలు వచ్చినాయి, పూలు తీసి పెట్టుకొని మళ్ళీ వంట ఏం చేయాలని చెప్పి ఆలోచనలో ఉంది. ఏదో ఒకటి చేద్దులే అని చెప్పేసి నేనే ఎందుకు టెన్షన్ పడతామని చెప్పాను. అంతలేకే ఈ చెవులో కమ్మలు పెట్టుకోవడం మర్చిపోయిందంట. నేను ఇప్పుడు వీడియో తీసేసాను అని చెప్పి
నన్ను మటుకు తిట్టమాకండి ఫ్రెండ్స్, తిట్టే మటుకు తన్నే తిట్టను.
తనకు చెప్పాలి అసలు ఏం చేస్తానని చెప్పి సైలెంట్గా వచ్చా వంటింట్లో.
బాబా అయిపోయింది బా. ఇందులోకి ఎర్రగడ్డ కూడా నంచుకోవద్దు, మళ్ళీ ఎర్రగడ్డ కావాలా?
ఎర్రగడ్డ వద్దులే ఎందుకు
అయితే తినేద్దాం. తినేసి మళ్ళీ పూలు పట్టాలి. తిని చూసి
అంతే బాబు.
పట్టుకో. ఉండు, స్పూన్ తెస్తా.
ఫ్రెండ్స్
స్పూన్
స్పూను స్మెల్ అయితే మామూలుగా రావట్లేదు, ఎందుకంటే అల్లం పేస్టు కారం పడ్డాయి కదా. చూద్దాం ఎలా ఉంటుందో.
లైట్గా
నిమ్మకాయ పిండుకున్నావా?
లైట్గా రసం పిండుకున్నాను,
పెద్దది కావాలా చిన్నది కావాలా?
ఏదో ఒకటి. ఫ్రెండ్స్, ఈరోజు మధ్యాహ్నం మన ఇంట్లో భోజనం అయితే చేసేస్తున్నాం. ఫస్ట్ టేస్ట్ చేసేది తనే, ఆ విషయం తనకు కూడా తెలియదు.
అదే నిమ్మకాయ తక్కువైంది, పులుపు కొద్దిగా పిండు. ఏం చెప్పట్లేదు గమ్ముగా.
బాగుంది ఫ్రెండ్స్.
కొత్తిమీర కూడా లేదు.
బీన్స్ కాయలు వాడ్చావా?
వాళ్ళ
బాగుంది, బాగుంది ఫ్రెండ్స్, ట్రై చేయొచ్చు.
నేనైతే కొత్తిమీర అలాంటివి ఏం వేయలేదు, ఎందుకంటే ఇంట్లో లేవు. ఉన్న ఐటమ్తోనే కవర్ చేశా.
బాగుంది. ఆ బీన్స్ కాయలు తక్కువ ఉన్నాయి, అదేవిధంగా క్యాబేజీ ఎందుకు పాడైపోతున్నాయి అని ఒక ఆలోచనతో పుట్టిన వంట అన్నమాట ఇది.
అంతే. నేను నిమ్మకాయ బాగా కలిపా. కారం బావా?
ఆనియన్స్ కూడా నంచుకోండి, చాలా బాగుంటుంది దీంట్లో. మ్యాక్సిమం మీ ఇంట్లో అల్లం ఉంటే అల్లం దంచుకొని వేసుకునే దానికి ట్రై ట్రై చేయండి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ బయట తీయవద్దు. నిహారిక అంతకు టైం లేదు కాబట్టి ముందు పూలు అర్జెంటుగా వచ్చేస్తున్నాయి, అవి కట్టాలన్నమాట. హడావిడి చేసింది.
ఇప్పుడు దీన్ని ఏ ఏ ఏ ఐటమ్ అంటారు బావా?
ఇది
ఇప్పుడు ఇది
క్యాబేజీ బీన్స్ రైస్ ట్రై చేయండి.
టమోటా.
రెండు టమాటా వేసావా?
బాగుంది.
పులుపు పిండుకుంటుంటే భలే ఉంది.
తినే కొద్ది ఇంకా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా దీంట్లో ఒక రెండు నెలలు ఉల్లగడ్డలు,
వేసుకోవచ్చు.
ఇంకా నయం కాకరకాయలు తెచ్చున్నా, కాకరకాయలు ఇలా
వేద్దాం అనుకున్నా, వేయలేదేంది, గుర్తుకొచ్చింది. అంటే సగం ఉడికి నాకు గుర్తుకొచ్చింది, లేకపోతే ముందుగానే గుర్తొచ్చింటే వేసేసింది అనుకోవాలి.
చేదు వచ్చేస్తుంది కదా ఫ్రెండ్స్. నేను అదే అన్నాను తంత. Beans, carrot, cabbage okay, beetroot beetroot కూడా ఓకే. ఇంకా అంతకుమించి దాంట్లో ఏం వేస్తాం?
సరేలే, మళ్ళీ బీట్రూట్ కూడా వేసుకోవచ్చు కదా బాబు,
ముల్లంగి ముల్లంగి కూడా వేయచ్చు, బీట్రూట్ కూడా వేసుకోవచ్చు.
లైట్గా వేసుకోవాలి బీట్రూట్.
కాకరకాయ ఏంటంటే అది సపరేట్ కదా, చేదు కదా అది. సూపర్ భలే ఉంది ఫ్రెండ్స్. వస్తారు పిల్లలు కూడా సాయంత్రం. మీకు గనక మా బీనీసు, క్యారెట్, క్యాబేజీ ఈ మూడు ఐటమ్స్తో ఇంట్లో ఉన్న ఈ మూడు ఐటమ్స్తో నిహారిక చేసిన ఈ ఏమంటారు ఇంకా బీనీసు, క్యాబేజీ, క్యారెట్ బిర్యానీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బిర్యానీ లాగా ఉంటుంది కానీ బిర్యానీ కాదు. లాగా వెజిటబుల్ రైస్ లాగా వెజిటేబుల్ రైస్ లాగా ఉంటుంది కానీ వెజిటేబుల్ రైస్ కాదు. మరి ఇంకేంటనేది మీరే ఏదైనా కొత్త పేరు పెట్టండి. నిహారిక మళ్ళీ దీంట్లో ఏం వేసావు టకటకటక వరుసగా చెప్పు.
క్యాబేజీ, పచ్చిమిర్చి, టమోటా, బీన్స్కాయ, ఆ నుంచి తెల్లబాయి, తెల్లబాయి నాలుగేసా, గర్భాలు తీసేసి నాలుగేసా, క్యారెట్, గరం మసాలా, కొంచెం సాల్టు, కారం, కొంచెం పసుపు, అంతే.
క్యారెట్ క్యారెట్
ఇందులో
అసలు తనకు కూడా తెలియదు నేను వీడియో చేస్తానని. నేను బయట చిన్న పని నుండి బయటకు వెళ్ళి వచ్చే లోపల పూలు కట్టకుండా అక్కడ లేదు, వంట చేస్తుందేమో చూడ సరే చూద్దామని చెప్పి అందుకే వెళ్ళాను. ఏదో పెనులో అట్టకాడ పెట్టి తిప్పుతా ఉంది.
టమాటా కూడా వేసా బాబు, టమాటా వేసేది నిమ్మకాయ లాస్ట్, నిమ్మకాయ ఫ్రెండ్స్, నిమ్మకాయ పిండుకుంటేనే టేస్ట్ మటుకు భలే ఉంది.
ట్రై చేయండి ఫ్రెండ్స్ ఎప్పుడైనా. ఈసారి దీన్ని దీని వీడియో పర్టికులర్గా పెడతాను. ఏం లేదు, దీంట్లో పెద్ద కొలతలు ఏం లేవు. కొద్దిగా అన్నం వండుకోవడం, వైట్ రైస్, ఆ తర్వాత మనం చెప్పిన ఐటమ్స్ చేసి కలిపేసుకోవడం. దేని తర్వాత ఏం చేయాలి ఏది చేయాలి అనేది మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది కదా, చేసుకుని సార్ ట్రై చేయండి, చాలా బాగుంది. అది కూడా కారం వల్ల నాకు టేస్ట్ వస్తుంది అనుకుంటున్నాను నేను, మసాలా కారం కదా ఇది.
ఇది పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, క్యారెట్, క్యాబేజీ అవన్నీ ఒక్కసారి వేసేసా. కొద్దిగా మగ్గినాక లాస్ట్ టమోటా వేసా, నూనె కొద్దిగా మగ్గినాక.
అల్లం మడుగు మీరు బయట నుంచి తెచ్చేయద్దు. టైం ఉంటే మీకు ఏదైనా అర్జెంట్ పని లేకుండా ఉంటే, ఫ్రీగా ఉంటే ఒక టెన్ రూపీస్ అల్లం తెచ్చేసుకొని ఇంట్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళకి అల్లం ఇష్టం ఉందా లేదా అని తెలుసుకొని కూడా లైట్గా వేసుకోవడం, ఎక్కువ వేసుకోవడం వేసుకొని ఇది ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే ఇది కుకింగ్ కాదు, వ్లాగు. ఇది టేస్ట్ బాగుంది కాబట్టి ఇంకో రోజు ఖచ్చితంగా ఇది క్లారిటీగా వీడియో చేసి అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలి. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో, ఇంకో మంచి కుకింగ్ వ్లాగ్తో వ్లాగ్తో మన happy family niharika village home ఎంటర్టైన్మెంట్లో మళ్ళీ కలుసుకుందామా? అంతవరకు సెలవు మరి.
Bye Friends.
bye friends. Taste బాగుంది, ట్రై చేయండి.